అచ్చమల్లై ఈ అచ్చమెన్బది ఇచ్చరెల్ ఎదుర్తు పోదినం పోదిను అచ్చమిల్లై అచ్చమల్లై అయే భయం లేదు భయం లేదు భయం అన్నది లేనేలేదు ఒక దుర్నీతి దుర్జన లోకమంతయో ఎదురొచ్చినా భయం లేదు భయం లేదు భయం లేనే లేనేలేదు భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢ వెళ్ళే దారంతా గోతులు గుంతలు లోయలు అగాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైన చేతిలో దీపం లేకపోయినా గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్నీ అన్నీ ఒక్కే ఐ అన్నీ ఒక్కే ఐ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం భావ తీవ్రత ఉందగే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం మనం నిలబడ్డాం పార్టీని నిలబెట్టాం మనం నిలదొక్కున్నాం మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ సాలు మెలేశారు జబ్బలు చరిచారు తొడలు కొట్టారు మన ఆడపడుచుల్ని అవమానించారు ప్రజల్ని నిరంతరం హింసించారు ఇదే న్యాయం ఇదే న్యాయం అని మన నాయకులు మన జన సైనికులు మన వీర మహిళలు అందరూ అడిగితే గొంతెత్తితే వారి పైన కేసులు పెట్టారు జైళ్ళల్లో పెట్టారు నిర్బంధంలో తోశారు నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిని అక్రమ కేసుల్లో బంధించారు వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు ఇక్కడ నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు పాల్ చేయని అవమానం లేదు చేయని కుట్రం లేదు వేయని కుతంత్రం లేదు ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేట్ను కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్ట